పరిష్కారం కోరుతూ, నదులు కలిసిన చోట మనుషులు కలిసినటువంటి ఈ సంగమానికి ఈ ప్రజలందరికీ కూడా నమస్కారం తెలుపుతూ, మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయాలు రెడ్డి గారు చెప్పినట్లు నిమిషంలోనో రెండు నిమిషాల్లోనో ముగించేటువంటి అంశాలు కాదు ఇవన్నీ కూడా. తెలుగుదేశం వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పండగ చేసుకున్నారు కడప జిల్లాకు వచ్చి. ఈ ప్రజలకు ఏం చేశారు అని చెప్పి ఇక్కడ మీరు పండగ చేశారు అని అడుగుతున్నాం. మీరు ఇక్కడ పండగ చేశారు, ఈ పండగ ఎందుకు చేశారు? మేము అడుగుతున్నటువంటి డ్యామ్ కట్టడానికో లేకపోతే అలుగు కట్టడానికో ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పి అనుకుంటున్నాం, లేదా ఆరు వందల కోట్లు అవుతుంది అని అనుకుంటున్నాం. ఈరోజు మూడు రోజుల పండగ చేయడానికి కడపలో ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు. రేపు పొద్దున సమర్థుడైనటువంటి నాయకుడు, నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి తన ఇల్లు కట్టుకోవడానికి ఐదు ఎకరాల స్థలము ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకుంటున్నాడు. కానీ ఐదు కోట్ల మంది ప్రజలకు దాహార్తి తీర్చడానికి, భూముల్లో నీరు పారించడానికి కావాల్సినటువంటి సిద్దేశ్వరం అలుగు కట్టడానికి ఆయన ముందుకు రావడం లేదు. రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చినట్లయితే రాయలసీమలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ కూడా పూర్తి అవుతాయని తెలిసి కూడా ఈ రోజు వరకు ఆ డబ్బులు ఇవ్వడం లేదు. ఎందుకు ఇవ్వడం లేదు అని మనం బాగా ఆలోచించినట్లయితే ఇక్కడ నీళ్లు నిలబడకూడదు. ఇక్కడ నీళ్లు నిలబడినట్లయితే దిగువకు నీళ్లు పోవడానికి వీలు లేదు. దిగువకు నీళ్లు పోకుండా పోయినట్లయితే చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఎండిపోతాయి. మునిగిన భూములు మనవి, పారుతున్న నీళ్లు కృష్ణా డెల్టాకు కిందికి వెళ్తున్నాయి. మరి ఆ కిందికి వెళ్తున్నటువంటి నీళ్ళల్లో వాళ్ళు వాడుకోగా మిగిలినటువంటి నీళ్లు సముద్రంలోకి పోయేటువంటి నీళ్ళల్లో ఐదింట భాగం మాకు ఇస్తే మా రాయలసీమలో నీళ్లు పారబెట్టుకుంటాం.
రాయలసీమ.
ఇప్పటికే అక్క చెప్పింది, గండికోటలో ఇరవై ఏడు టీఎంసీల నీళ్లు నిలబెట్టినారు, కానీ పారదానికి ఏమాత్రమూ అవకాశం లేనటువంటి పరిస్థితి. అంటే వేణుగోపాల్ రెడ్డి గారు అని చనిపోయినారు ఈ మధ్యనే, కామన్ వేణుగోపాల్ రెడ్డి గారు అని ఆయన ఎప్పుడు చెప్తా ఉండ, మీ ఏనా మీ కాలువలో ఎప్పుడూ నీళ్లు ఉంటాయి, హంద్రీనీవా కాలువలో సంవత్సరం అంతా మీ కాలువ పారుతూ ఉంటది అని. సంవత్సరం అంతా కాలువలో నీళ్లు కనపడతాయి కానీ మా పొలాల్లో మాత్రం నీళ్లు రావడం లేదు, మాకు పంటలు పండడం లేదు. ఎందుకంటే నలభై టీఎంసీలు పారాల్సినటువంటి ఆ హంద్రీనీవా కాలువ వెయ్యి క్యూసెక్కులు మాత్రమే వదిలితే పదకొండు రోజులకు ఒక టీఎంసీ నీళ్ళు వస్తాయి. నలభై టీఎంసీలు పారాలంటే నాలుగు వందల నలభై రోజులు, అంటే సంవత్సరం అంతా మనం కొత్త రకమైనటువంటి క్యాలెండర్ను తయారు చేసుకుంటే తప్ప ఆ క్యాలెండర్లో సంవత్సరానికి ఒక నలభై టీఎంసీలు నీళ్లు పారేటువంటి పరిస్థితి లేదు. మరి అటువంటి దుర్మార్గమైనటువంటి కాలువను నిర్మాణం చేసి ఆ కాలువను వెడల్పు చేయమని చెప్పి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు, ఈ పత్తికొండ వైపుకు సంబంధించినటువంటి కర్నూలు జిల్లా ప్రజలు అడుగుతా ఉంటే చేస్తున్నటువంటిది ఏంటయ్యా అంటే, డిసెంబర్ మూడో తేదీన రాత్రికి రాత్రి రెండు జీవోలు విడుదల చేసినారు. నాలుగు వందల నాలుగు, నాలుగు వందల ఐదు జీవోలు. ఈ జీవోల్లో చెప్పినటువంటిది ఏంటంటే, ఇంకా కాలువ వెడల్పు చేయనవసరం లేదు, ఈ కాలువలకు మేము కాంక్రీట్ వేస్తున్నాము అని. ఈ కాంక్రీట్ వేయడము అనేటువంటిది ఈ కాలువలకు సమాధి కట్టడము. రాయలసీమ ప్రాంతంలో అనంతపురం జిల్లా ఏదైతే పూర్తి స్థాయిలో వెనకబడి కరువుతో ఉన్నటువంటిది, ఆదోని ప్రాంతం ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి అన్న చెప్పినట్లు ఆ సుగ్గి వారితో వెళుతున్నటువంటి ప్రజలను బయటికి పోకుండా చేసేటువంటి ప్రాంతాలకు నీళ్లు రాకుండా చేసేటువంటి సమాధి కట్టడం తప్ప నీళ్లు ఇవ్వడానికి మాత్రం కాదు అనేటువంటిది ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. ఈరోజు మామూలుగా దశరథ అని చెప్తా ఉంటాడు, ఈ రిజర్వాయర్ ఉంది ఒకటి, ఆ ఊరు ఏదైనా గోరకల్లది, ఆ రిజర్వాయర్కు నీటి అలలతోనే ఆ మట్టి అంతా కరిగిపోయి గోరకల్ల రిజర్వాయరా పేర్చినటువంటి రాళ్ళన్నీ పోతున్నాయి. దానికి ఒక వంద కోట్లు లేకపోతే యాభై కోట్లు ఇస్తే కనీసము ఆ రాతి కట్టడమో లేకపోతే రాతి చెప్పడమో ఆ గోడలకు కనిపిస్తే కూడా ఆ డ్యాము ఇదైతుంది. అటువంటి దాన్ని చేయడానికి సిద్ధంగా లేరు. అంటే రాయలసీమలో ఉన్నటువంటి నీటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ నీటి ప్రాజెక్టులకు సంబంధించి చేయాల్సినటువంటి కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ ప్రభుత్వం నావి అని చేసుకునేటువంటి పరిస్థితిలో ఈరోజు లేదు. పంతొమ్మిది వందల యాభై మూడులో మీకు ఏం అడిగితే మీరు ఏం అడిగితే అది ఇస్తామని చెప్పి మద్రాసు నుంచి బయటికి తీసుకొచ్చినారు. సగం మంది తెలుగు వాళ్ళను మనం వదులుకొని అక్కడ వచ్చేసినాం. దక్షిణాంధ్రగా చెప్పుకునేటువంటి తమిళనాడులో తెలుగు వాళ్ళని సగం మందిని వదులుకొని ఉత్తరాంధ్ర మనం సగం మంది బయటకు వచ్చినాం. ఈరోజు వచ్చినటువంటి మనకు నీళ్ళు ఇస్తామని చెప్పినటువంటి వాళ్ళు, మొదటి భాగం మనకి ఇస్తామని చెప్పినటువంటి వాళ్ళు నీళ్ళు ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలో మనల్ని భాగస్థులుగా భావిస్తున్నారా లేదా అనేటువంటిది మొదట మనం తెలుసుకోవాల్సినటువంటిది. భాగస్థులైతే నిధుల్లో మా భాగం ఏంటి, నీళ్ళల్లో మా భాగం ఏంటి, ఉద్యోగాల్లో మా భాగం ఏంటి, మా పిల్లలకు ఎందుకు చదువులు రావడం లేదు, మా కాలేజీల్లో ఎందుకు ఉపాధ్యాయులు లేరు, మా యూనివర్సిటీలు ఎందుకు ఉపాధ్యాయులు లేకుండా విద్యార్థులు లేకుండా మూతపడుతున్నాయి అనేటువంటిది ఈరోజు మేము అడుగుతున్నటువంటిది. మేము భాగస్థులు కాదు జీతగాళ్ళు అనుకుంటే ఈ పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి ఈ రోజు వరకు ఈ అరవై ఐదు సంవత్సరాల్లో మాకు ఇచ్చేటువంటి జీతం ఏదో ఎంత ఇచ్చినారో చెప్పి తేల్చమని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
అంటే మాకు రావాల్సినటువంటి భాగమన్నా ఇవ్వండి, లేదా మేము జీతగాళ్ళనుకుంటే మా జీతమన్నా ఇవ్వండి, ఏదో తేల్చి చెప్పాల్సినటువంటి ప్రభుత్వం ఈరోజు ఆ మాట మాట్లాడకుండా కడపకు వచ్చి పండగ చేసుకొని మన వల్ల అవమానపరిచిపోయినటువంటిది. ఎందుకంటే మనం ఎక్కడ కూడా కనీసం ఎందుకు వచ్చినారు, మీరు ఏం చేస్తున్నారు అనేటువంటిది మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయినటువంటిది. అంటే రాయలసీమకు సంబంధించి చేయాల్సినటువంటి పనులు ఒక్కటి కూడా మాట్లాడకుండా, రాయలసీమ సమస్యల గురించి ప్రస్తావించకుండా, రాయలసీమ గురించి ఏమీ చెప్పకుండా వెళ్ళిపోవడం అనేటువంటిది మూడు రోజుల్లో ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక దుర్మార్గమైనటువంటి చర్యగా నేను భావిస్తున్నాను. కాబట్టి మిత్రులారా, ఈ కార్యక్రమాలు ఏవైతే ఈరోజు చేస్తున్నామో, ఇప్పుడు దశరథన్న ఆయన బృందం ఇక్కడ నంద్యాల నుంచి గడప గడపకు ఇంటింటికి వెళ్ళి చేసినటువంటి కార్యక్రమాలు రాయలసీమలో ప్రతి ఇంటికి వెళ్ళి మనకు ఓపికన్నంత వరకు చెప్పడానికి ప్రయత్నం చేయాల్సిందే. తలలు వెంట్రుకలు తెల్లగైనాయని చెప్పి ఊరుకున్నట్లయితే మళ్ళీ తరం అనేటువంటిది రాయలసీమలో ఉండేదానికి అవకాశం లేదు. కాబట్టి మిత్రులారా, రాయలసీమ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక రాష్ట్రం కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నందుకు మా వాటా ఏందో చెప్పండి, మాకు ఇవ్వాల్సినటువంటివి ఇచ్చిన తర్వాత రాయలసీమ రాష్ట్రం ఏర్పరచుకుందామా లేదా అనేటువంటి తేల్చుకుందాం. ఎందుకంటే మన హక్కుల గురించి మాట్లాడకుండా, మన హక్కులకు సమస్యల గురించి చెప్పకుండా మనం రాయలసీమ రాష్ట్రానికి పోతే పోరా అని చెప్పి చెప్తారు. ఈ మధ్య ఒక టీవీ డిబేట్లో కూర్చుంటే ఒక ఆయన అంటున్నాడు, మీకేం ప్రత్యేక రాష్ట్రం ఇచ్చేస్తాము, వెళ్ళిపోండి, మీకు రాజధాని వస్తుంది, హైకోర్టు వస్తుంది అని చెప్తున్నారు. మాకు కావాల్సినటువంటివి ముందు నీళ్లు, తర్వాత మాకు రాజధాని, ఆ తర్వాత మాకు రావాల్సినటువంటి అసెంబ్లీలో మా సీట్లు మీతో సమానంగా మీరు నూట ఇరవై మూడు మంది ఉన్నారనే కదా ఈరోజు యాభై రెండు మంది మీద మా మీద పెత్తనం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా సమానం చేసిన తర్వాత రాష్ట్రం విడిపోవాలన్నా లేకపోతే కలిసి ఉండాలన్నా అనేటువంటిది మేము నిర్ణయించుకుంటాం. కాబట్టి ఆ వైపుగా మిత్రులంతా కూడా ఆలోచించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ సభకు ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాం. రాయలసీమ హక్కులకై,
పోరాడుదాం, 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 పోరాడుదాం.
రాయలసీమ హక్కులకై, రాయలసీమ హక్కులకై జై రాయలసీమ,
జై జై రాయలసీమ, జై జై రాయలసీమ, జై జై రాయలసీమ.
జై రాయలసీమ, జై రాయలసీమ. రాయలసీమ ప్రజల ఐక్యత, రాయలసీమ ప్రజల ఐక్యత, రాయలసీమ ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.